మరో నాలుగు రోజుల తర్వాతే కొత్త రేషన్ కార్డులు. వెరిఫికేషన్ లిస్ట్ తయారీలో ఆలస్యం వల్లే వాయిదా. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక చిన్న లైక్ మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. పట్నంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఆలస్యం అవుతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో శుక్రవారం నుంచి రేషన్ కార్డుల పంపిణీ మొదలవుతుందని ప్రభుత్వం ప్రకటించింది. అయితే జంట నగరాల్లో కార్డుల పంపిణీ మాత్రం షురు కాలేదు. వెరిఫికేషన్ పనుల్లో అధికారులు బిజీగా ఉండడం, సర్కిల్ వారీగా అర్హుల జాబితా తయారు చేయడంలో కొనసాగుతున్న ఆలస్యం, వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా కార్డుల పంపిణీ ప్రక్రియ ఆలస్యమవుతుందని సివిల్ సప్లైస్ ఆఫీసర్లు చెబుతున్నారు. పంపిణీకి మరో మూడు నాలుగు రోజులు పట్టవచ్చని సదరు శాఖ ఆఫీసర్లు సమాధానం ఇస్తున్నారు. ఇటీవల కలెక్టర్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభాకర్రావు గారు రేషన్ కార్డుల విషయంపై అధికారులతో రివ్యూ నిర్వహించారు. కార్డులు పంపిణీ ఆలస్యానికి అధికారులు ఆలస్యం కూడా ఒక కారణమని, బల్దియా రెవెన్యూ అధికారులు కొత్త దరఖాస్తులు వెరిఫికేషన్ స్పీడ్ స్పీడప్ చేసి కార్డులు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీంతో సివిల్ సప్లైస్ అధికారులు ఆ పనిలో నిమగ్నమయ్యారు. నగరంలో తొమ్మిది సర్కిల్ వ్యవధిలో ఇప్పటికే ఇరవై వేల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై కార్డుల పంపిణీకి సిద్ధం చేశారు. శుక్రవారం వీటి పంపిణీ కార్యక్రమం మొదలవ్వాల్సిందిగా ఉండగా మరోసారి వాయిదా వేసుకున్నారు. సిటీలో నియోజకవర్గంలో వారీగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. వచ్చే నెల పదిహేను నుంచి తేదీలోపు పంపిణీ పూర్తి చేసేందుకు అవకాశం ఉందని, కాబట్టి మరో మూడు నాలుగు రోజులు కార్డుల పంపిణీ పెట్టి గడువులోపు పూర్తి చేస్తామంటున్నారు. మొదట విడతలో ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై కార్డుల పంపిణీకి సిద్ధం చేశామని చెప్తున్నారు. అలాగే సిటీలో రేషన్ కార్డుల కోసం భారీ సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నాయని, మీ సేవా కేంద్రాల నుంచి రోజుకు మూడు వేల అప్లికేషన్లు వస్తున్నాయంటున్నారు. దీంతో వెరిఫికేషన్కు ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. కొత్త రేషన్ కార్డులు కార్డుదారులందరికీ సెప్టెంబర్ నుంచి రేషన్ ఇస్తామని చెప్పారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.